ఏపీలో విచిత్ర రాజకీయాలు నడుస్తున్నాయి. ఈ ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి కట్టాయి. సాధారణంగా ప్రతిపక్షంలోనే ఉంటేనే చంద్రబాబు ఒప్పుకోరు. అటువంటిది ఏపీలో అధికారంలో ఉన్నారు. ఆపై కేంద్రంలో కీలక భాగస్వామిగా ఉన్నారు. అటువంటి సమయంలో చంద్రబాబు కామ్గా ఉంటారా? ఇప్పుడు ఆయన టార్గెట్ జగన్. కానీ అంతకంటే మించి పవన్ ద్వారా బీజేపీని తన ఆధీనంలోకి తెచ్చుకోవడం. అందులో కొంత సక్సెస్ అయ్యారు. బీజేపీతో మంచి మైత్రిని ఏర్పాటు చేసుకున్నారు. దక్షిణాది రాష్ట్రాల NDA పగ్గాలు తాను తీసుకునేలా మాస్టర్ ప్లాన్ రూపొందించారు. దేశవ్యాప్తంగా జమిలీ ఫీవర్ నడుస్తోంది. ఏకకాలంలో సార్వత్రిక ఎన్నికలతో పాటు అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలన్నది వ్యూహం. అయితే ఈ క్రమంలో దక్షిణాది రాష్ట్రాల్లో NDA పరంగా సీట్లు పెంచుకోవాలని చూస్తోంది. దక్షిణాదిలో NDA బలోపేతంపై ప్రత్యేకంగా ఫోకస్ పెట్టారు ప్రధాని మోదీ. ఇందుకోసం ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి అనుసంధానంగా ఉన్న మరిన్ని సబ్ కమిటీలు పనిచేయనున్నాయి. వీటికి సమన్వయకర్తగా బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డాను నియమించారు. అదే సమయంలో AP CM Chandrababu, deputy CM Pawan Kalyan కు సైతం కీలక బాధ్యతలు కట్టబెట్టారు. ఇందులో చంద్రబాబు వ్యూహాలు అమలు చేసే బాధ్యత తీసుకోగా పవన్ కళ్యాణ్ పై ప్రచార బాధ్యతలు పెట్టనున్నారు. ఉత్తరాది రాష్ట్రాల్లో బీజేపీ బలంగా ఉంది. అయితే 3 సార్లు అధికారంలో ఉన్న నేపథ్యంలో వ్యతిరేకత సర్వసాధారణం. ఉత్తరాది రాష్ట్రాల్లో వచ్చిన వ్యతిరేకతను దక్షిణాదిలో భర్తీ చేసుకోవాలన్నది బీజేపీ పెద్దల ప్లాన్. దక్షిణాదిలో NDA సీట్లు ఎలా పంచుకోవాలనే అంశంపై ఇప్పటి నుంచి కార్యాచరణ మొదలుపెట్టినట్లు తెలుస్తోంది. ఇందుకోసం కేంద్ర మంత్రులతో ఓ కమిటీ ఏర్పాటు చేశారు. ఈ కమిటీ దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయ సమీకరణలు, ప్రజల మూడ్, అమలు చేయాల్సిన నిర్ణయాలు, సంక్షేమ పథకాలతో పాటుగా రాజకీయ వ్యూహాలను సూచించనుంది. కాగా ఈ కమిటీలు కేంద్ర మంత్రులు ధర్మేంద్ర ప్రధాన్, భూపేంద్ర యాదవ్, కింజారపు రామ్మోహన్ నాయుడులను నియమించారు. ఈ ముగ్గురు కేంద్ర మంత్రులతో ఏర్పడిన కమిటీకి అనుసంధానంగా సబ్ కమిటీలు ఏర్పాటు చేయనున్నారు. స్థానికంగా ఉన్న అంశాలను కమిటీకి వివరించి బలోపేతానికి కావాల్సిన సూచనలు చేసేలా కార్యాచరణ సిద్ధం చేశారు. రానున్న 3 ఏళ్ల కాలంలో NDAను దక్షిణాది రాష్ట్రాల్లో తిరుగులేని శక్తిగా తీర్చిదిద్దడమే ఈ కమిటీల లక్ష్యం. అయితే బీజేపీ పెద్దలు ఏపీ సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం పవన్ పై కీలక బాధ్యతలు పెట్టారు. ఈ కమిటీ నిత్యం చంద్రబాబుకు టచ్ లో ఉంటుంది. తన ఇమేజ్ తో NDA కోసం దక్షిణాది రాష్ట్రాల్లో ప్రచారం చేయనున్నారు. మొత్తానికైతే కేంద్రంలో చక్రం తిప్పుతున్న చంద్రబాబు దక్షిణాది రాష్ట్రాల NDA పగ్గాలు పరోక్షంగా తీసుకున్నారు. తద్వారా ఏపీలో తిరుగులేని రాజకీయం చేయాలని భావిస్తున్నారు. దీనికి జగన్ ఎలా అడ్డుకట్ట వేస్తారో చూడాలి.